అన్న, ఫోన్ ట్యాంపరింగ్ మీద గతంలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? కేసీఆర్ గారిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు? దాంట్లో ఉన్న హరీష్ రావుని ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు? కేటీఆర్ ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు? మీ శాతం కాకపోతే సిబిఐ అప్పచెప్పని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది, భారతీయ జనతా పార్టీ ధర్నా చేస్తుంది. అదేవిధంగా మేము చెప్తున్నాం, గతంలో కూడా చెప్పినాం, ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పి గతంలో ఏమని చెప్పిండు? అయ్యా శ్యామ్ అన్నాడు, అదేవిధంగా రకుల్ ప్రీత్ అన్నాడు, ఇవన్నీ ఫోన్ ట్యాంపరింగ్ అన్నాడు. ఒకరి వ్యక్తిగత జీవితాలు తొంగి చూడడం పెద్ద తప్పు. ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉండాలి. ఇవాళ వ్యక్తిగత జీవితాలు చూసిన ఆయన ఇవాళ ఎందుకు మీరు అరెస్ట్ చేస్తున్నారు అంటే మీ ఇద్దరు ఒకటే అయ్యి ఇతరులను ఇబ్బంది పెట్టరా? ఆయన భారతీయ జనతా పార్టీ ఫోన్ ట్యాంపరింగ్లో కూడా చాలామంది ఫోన్ ట్యాంపరింగ్ అని ఇచ్చినాం. నాది కూడా ఫోన్ ట్యాంపరింగ్ ఇచ్చినాం. నేను రఘునందన్ ఇద్దరం కలిసిపోయి డీజీపీకి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద మేము యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం. నిజంగా కూడా రేవంత్ రెడ్డి గారికి శాతం అవుతుంది. 6 నెలల పాలనలో 6 గ్యారెంటీలు, ఏ గ్యారెంటీలు, రైతు బంధు లేడు, ఏది లేక నిజంగా కూడా ఇద్దరు ఒకటయ్యారు. భారతీయ జనతా పార్టీ చెప్తుంది ఏంటంటే వీళ్ళు ఇద్దరు ఒకటయ్యారు. సోనియా గాంధీ నుంచి ఇద్దరు డీల్ ఒకటి చేసింది. అందుకనే భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఏంటంటే ఈ ఫోన్ ట్యాంపరింగ్ చేసిన అందరినీ జైలుకు పంపుతావా, లేకపోతే సిబిఐకి అప్పచెప్తావా, లేకపోతే ప్రజలు నీ మీద తిరగబడతారని చెప్తాం.